యా ఆత్మదా భరదాయస్య విశ్వ ఉపాసతే ప్రశిషం యస్య దేవాః యస్య ఛాయామృతం యస్య మృత్యుః కస్మై దేవాయ హవిషా విధేమ. ఓం నమః. ఈ మంత్రం బాగుందండి. ఒక్క పరమేశ్వరుడి గురించి మంత్రం వచించింది. ఆయన కన్నా మహోన్నతుడు కానీ, స్వజాతి ఎందు కానీ, విజాతి ఎందు కానీ, లేకపోతే పూజ్యనీయుడు కానీ ఎవ్వరు కూడా లేరు. అర్థమైపోయింది. మరి మన దగ్గరకు వస్తే ఇప్పుడు మనకు అన్వయించుకుందాం. పరమాత్మ గురించి చెప్పుకున్నాం, మనందరం కూడా పరమాత్మ ఆరాధికులుగా మారాము. ఏ ఈశ్వరారు కొయ్యి దూసరా నా కొయ్యి అని చెప్పేసి ఆయన మీదకే సంపూర్ణ సమర్పణం అయిపోయాం. బాగుంది, ఇంతవరకు యాక్సెప్ట్ చేస్తున్నాం. పరమాత్మని యాక్సెప్ట్ చేయటంలో మరి ఇంకే డోకా లేదు. పక్కాగా పరమాత్మని నిర్ణయించుకున్నాం. ఈ హృదయాకాశంలో ఆయననే నిలుపుకున్నాం. బాగుంది. కానీ ఇక్కడ ఏం చెప్తున్నాడు ఈ మంత్రంలో? మహావీరుడు లేదా కామక్రోధాది శత్రువుల కంపింపజేయు శక్తివంతుడు, శీఘ్రముగా కార్యములు అనర్చినట్టు ఇంద్ర పరమేశ్వరుని కొరకు మరియు విశేష రూపముల వేదముల ప్రవక్త మరియు విశేష రూపములో స్తుతింపదగిన వాడు. ఇవన్నీ ఎవడంటే ఆయనే, మరి కూడా ఎవరు లేరు. యాక్సెప్ట్ చేస్తాం. మరి మన దగ్గరికి వస్తే ఎంతవరకు నేను సంయమము పాటిస్తున్నాను? రండి బయటికి, రండి బయటికి రండి, ఆ ముసుగులో నుంచి బయటికి రండి. ఎంతవరకు నేను సంయమము పాటిస్తున్నాను ఏ ఏ విషయాలలో అని పరిశీలిస్తే మన స్వయంలోనికి రావాలి. సహన శక్తి, గంభీరతా శక్తి, ఎదుర్కొనే శక్తి, సహయోగ శక్తి, ఇముడ్చుకునే శక్తి, సర్దుకునే శక్తి, అన్నిటికీ సిద్ధంగా ఉండేటటువంటి శక్తి, ధైర్యశక్తి, ఇవి నాకు ఎంతవరకు వచ్చాయి? ఒకటి. రెండవది, నన్ను పతనావస్థకు తీసుకొచ్చేది ఏమిటంట? ఇదిగో ఇవి కనబడుతున్నాయి, అరిషడ్వర్గ గుణాలు, తమో గుణాలు. ఈ తమో గుణగణములను నేను ఎంతవరకు అణగదొక్కాను?
ఒక బలహీనమైనటువంటి గడియలలో నా యొక్క సంస్కారాలు ఏవైతే లోపల దాగి ఉన్నావో అవి ఓపెన్ అయిపోతున్నాయి. బలహీనమైన గడియలలో నా బలహీనతతో కూడుకుని ఉండినటువంటి ఈ ప్రకృతిక ఆకర్షణలకి, ఇంద్రియ సుఖాలకి నేను లోబడిపోతున్నాను. ఇక్కడ మనందరం గ్రహించండి. తేజోంసి తేజోన్మయి దేహి, వీర్యమసి వీర్యం మయి దేహి, బలమసి బలం మయి దేహి అని అడుగుతున్నాం. నువ్వు జ్ఞాన ప్రకాశ స్వరూపుడుగా అయ్యావో పరమేశ్వరా, నీ అనంత జ్ఞానాన్ని నాకు ప్రసాదించు, అనుగ్రహించు అంటున్నావు. వీర్యమసి వీర్యం మయి దేహి, నువ్వు అనంతమైన పరాక్రమవంతుడివి, నీ పరాక్రమమును నాకు ప్రసాదించు. ఇక్కడ పరాక్రమమును ప్రసాదించాలి అనేటప్పటికల్లా దీన్ని రెండు విధాలుగా తీయాలి. నా స్వయములో నేను ఎంతవరకు పరాక్రమశాలిగా తయారయ్యాను, ఎందుకు నేను పరాక్రమశాలిగా తయారవ్వాలి? నాలో ఈ కామ, క్రోధ, లోభ, మోహ, అహంకారము, ఈర్ష్య, ద్వేషము, డమ్మము, డాంబికము, దశ విధ వికారీ గుణాలు నాలో ఉన్నవి, బలహీనతలు. మరి పరమాత్మతో కంపేర్ చేసినట్లయితే పరమాత్మ ఇక్కడ ఏమన్నాడు? కామక్రోధాది శత్రును ఏమన్నాడు? కంపింపజేసేటటువంటి వాడు అన్నాడు. మరి నేను నా యొక్క కామ క్రోధాది ఈ అరిషడ్వర్గ గుణములను ఎంతవరకు కంపింపజేసి వాటిని అణగదొక్కుతున్నాను? ఎప్పుడు? కార్య వ్యవహారాలలో. ఇక్కడ నా యొక్క పరాక్రమాన్ని చూపించాలి. చూపించానా? కార్య వ్యవహారాలు పక్కన పెడదాం. మన స్వయం దగ్గరికి వచ్చినప్పటికీ ఈ కొన్ని పరిస్థితులలో బలహీనతలు బయటకు వచ్చి ఇంద్రియ సుఖముల గురించి నేను నా బలహీన గడియలలో ఓపెన్ అయిపోతున్నాను. ఆ ఓపెన్ అయిపోతున్నప్పుడు నేను ఎంతవరకు పరాక్రమశాలిగా అయ్యి వాటిని కంట్రోల్ చేసేస్తున్నాను, సంయమం పాటిస్తున్నాను, ఇంద్రియ నిగ్రహణ పాటిస్తున్నాను. ఇది రావాలి. చెప్పండి. ఇక్కడ పరాక్రమాన్ని ఈ విధంగా స్వయం దగ్గరికి తీసుకోవాలి, ఇతరుల మీదకి కాదు. ఇక్కడ మంత్రంలో రెండు అర్థాలు కనబడుతున్నవి, గమనించండి. పరాక్రమం అంటే స్వయం దగ్గరికి వస్తుంది, కర్మలోనికి వచ్చినప్పటికీ వ్యవస్థలోనికి వచ్చినప్పటికీ ఇదే పరాక్రమం మళ్ళీ మారుతుంది, శూర వీరత్వాన్ని చూపిస్తుంది. బలమసి బలమ్మయి దేహి, అపారమైన బల సంపన్నుడు పరమేశ్వరుడు. ఆయన పొగుడుకోవడంతో నేను భట్రాజులుగా తయారవుతాను. రాజు వెడల రవి తేజముల దరగా కుడి ఎడమల కత్తులు దగ దగ మెరయగా అని రాజు వెంటలాగా వెనకాల భట్లు ఉంటారు కదండి, వంద నాగిదులు, అలా పొగుడుకున్నట్టుగానే ఉంటుంటారు. నువ్వు శాంతి సాగరుడివి, నువ్వు ప్రేమ సాగరుడివి, నువ్వు పరాక్రమశాలివి, నువ్వు బల సంపన్నుడివి, నువ్వు సహనశీలవంతుడివి, నువ్వు సహనాన్ని నాకు ఇస్తున్నావు, నువ్వు అది ఇస్తున్నావు, ఇది ఇస్తున్నావు. ఈ భట్రాజులు లాగా పొగుడుకోవడమేం జీవితం మిగిలిపోతుంది ఆఖరికి.
ఏమి పరివర్తన రాదు. పరివర్తన రావాలనేటప్పటికీ ఏది ఏదైతే పరమాత్మని యొక్క కర్తవ్యములు, లక్షణములు, గుణములు ఉన్నావో అవి నేను నా స్వయంలో, నా జీవితంలో ఆచరించాలి. వ్యవహారాలు జరిపించేటప్పుడు అక్కడ ఏ విధంగా కూడా నేను ప్రలోభాలకి ప్రలోభం చెందకుండా, భ్రమలకి భ్రాంతులకి లోను కాకుండా సత్యముతో నిజాయితీతో అక్కడ కార్యవ్యవహారం జరిపించాలి. ఆ కార్యవ్యవహారాలు జరిపించేటప్పుడు మరల లోపటి నుంచి అహం పుట్టుకొస్తుంది. ఇవన్నీ శత్రువులే, ఇవన్నీ శత్రువులే. ఇవన్నీ నాకెందుకు కావాలి అంటే నేను ముక్తిని ఎన్నుకున్నాను, మోక్షాన్ని ఎన్నుకున్నాను, వైదిక విహితమైన కర్మలను ఎన్నుకున్నాను, దానితో నా జీవన బంధాలను ముడిపెడుతున్నాను. అందరితో సంబంధాలు తెగిపోయాయి. ఇంకా ఒకే ఒక సంబంధం ఈశ్వరుడు, వేద విహిత కర్మలు. అందరితో సంబంధాలు తెగిపోయాయని చెప్పేసి మళ్ళీ అందరితో దూరం అయిపోతే మళ్ళీ సన్యాసిగా మారిపోతాను. ఇది పనికిరాదు. వేదంలో ఎక్కడ చెప్పలేదు ఇది. మన పూర్వీకులు మహర్షులందరూ గృహస్థులే. గృహస్థ ధర్మంలో ఉంటూ గృహస్థ ధర్మాన్ని పాలన చేసుకుంటూ అందరితోటి కూడా కలిసి వారు చక్కగా మోక్ష ప్రాప్తిని పొందుకున్నారు. మరి నా దగ్గరికి వచ్చినప్పటికీ ఈ మంత్రంలో పరమాత్మ గురించి పొగడమే, ఓ నువ్వు గొప్పవాడి, నువ్వు ఉన్నతుడివి, నీ ఇలాంటి వాడేవాడు, నువ్వు అయోవృద్ధుడివి, అది ఇది, నువ్వు జ్ఞానసాగరుడివి, నీ అంత జ్ఞానం ఎవరో లేదు, ఓ పరమాత్మను పొగుడుకుంటూ వెళ్ళిపోతున్నా. మరి నేను ఎంతవరకు వచ్చాను? వేదముల రచన ఆయనే, వేదముల కర్త ఆయనే, అన్నీ ఆయనే. యాక్సెప్ట్ చేయాలి, తప్పదు. నా స్వయం దగ్గరికి రావాలి. నేను ఎంతవరకు నేను పరమాత్మ సమానముగా, అమ్మో పరమాత్మ సమానంగా అవ్వలేము, కానీ ఆ యొక్క దివ్య శక్తితోటి నేను జోడించుకుని ఆయనతో కలిసి ఉంటున్నాను. సహవాస దోషే గుణే భవంతు. ఎవరితో సహవాసం చేస్తే వాళ్ళ గుణాలు వస్తాయంటుంటారు కదా. మరి నేను పరమాత్మతో సహవాసం చేసినప్పుడు ఆయన గుణములను నేను ఎంతవరకు ఆస్వాదించుకున్నాను, ఆ గుణములతో ఎంతవరకు నడుస్తున్నాను అని నేను నా స్వయాన్ని పరిశీలించుకోవాలి, పరీక్షించుకోవాలి. ఇక్కడ కవులు కూడా చెప్పారు ఈ మంత్రంలో. కవులు రచన చేస్తారు, వాటిని కూడా స్తుతించాలి. పురాణ ఇతిహాసాలు అన్న పాయింట్ కూడా వచ్చింది. పురాణ ఇతిహాసములు అనేటటువంటివి ఏమిటి? చరిత్రను చెప్పేటటువంటివి. వ్యాస భగవానులేమి కూడా ఇప్పుడు చూపించే విధానాలతో పురాణాలు ఏమి రాయలేదు ఆయన. ఇవన్నీ కల్పితములతో ఇక్కడ కొంతమంది ప్రక్షిప్తాలు ఏర్పాటు చేసుకుని రచన చేసుకుంటూ వచ్చారు. ఏవైతే రచనలు జరిగాయో ఆ రచనలలోను ఏవైతే పరమాత్మ వేద సమ్మతముగా ఉన్నవో అవి మాత్రమే స్తుతించాలి. వేద విరుద్ధమైనటువంటి రచనలు ఏమి జరిగాయో వాటికి నమస్తుతి, నమస్కారం పెట్టేయడం, స్వస్తి పక్క దోసేయడమే, వాటిని టచ్ చేయకూడదు. వేద విహితమైన విధానములతో వేద సమ్మతమైనటువంటి రచనలు జరుగుతాయో, ఒక్క పరమాత్మ గురించి ఉంటున్నావో ఆ యొక్క స్తుతి ప్రార్థనలలో అవి తీయాలి. ఇప్పుడు ఇప్పుడు ఎంత దౌర్భాగ్య స్థితి వచ్చిందంటే వ్యక్తులకి కూడా ఏంటిది గాయత్రి మంత్రం చెప్పేస్తున్నారండి, మనుషులకి కూడా గాయత్రి మంత్రం చెప్పేస్తున్నారండి, గురువులకి బాబాలకి కూడా గాయత్రి మంత్రం చెప్పేస్తున్నారండి, యేసు ప్రభుకి కూడా ఇవన్నీ పట్టించేస్తున్నారండి. ఇలాంటి దౌర్భాగ్య స్థితికి దిగజారిపోయింది మన సనాతన వైదిక సంస్కృతి, ఒక సాహిత్యం. వీటన్నిటిని ఖండన మండన చేయాలి, ఇవన్నీ యాక్సెప్ట్ చేయకూడదు. అవునంటారా కాదంటారా? ఏమంటే రామానుజు గారు
అవును సార్, అంతే.
చెప్పండి, వెళ్దాం. అదండి ఈ మునులు, ఋషులు, మునులు, కవులు మునవారి ద్వారా రచించబడిన స్తోత్రములు ఎల్లరను ఆయన స్తోత్రంలో చేయాలి. ఆ పరమేశ్వరుడికి సంబంధించినవన్నీ కూడా మనం తప్పగా స్వీకరించి చేసుకుంటూ రావాలి. ఇది పరమేశ్వరుడి గురించి చెప్పుకుంటూ వచ్చారు. పరమేశ్వరునికి ఏమైతే చెప్పుకుంటూ వచ్చారో అవన్నీ కూడా మన స్వయములోనూ కూడా మనము దాన్ని వర్తింపజేసుకుంటూ వస్తుంటే అప్పుడు కర్మ నుంచి మనం మెల్లమెల్లగా విముక్తి చెంది ముక్తి పొంది మన ఏదైతే ఉందో మన లక్ష్యం గమ్యం ఉందో ఆ గమ్యాన్ని చేరుకుంటాం. ఆ చెప్పండి సార్, ప్రసాద్ గారు హ్యాండ్ రైజ్ చేశారు సార్.
ఇప్పుడు ఈ సత్వగుణములలో పరాక్రమము, వీర్యము, శౌర్యము కూడా భాగములే అంటారా? ఒకటి. మోక్ష సాధనకు పరాక్రమము అవసరమా అనేది రెండోది. కాస్త వివరిస్తారా?
నూటికి నూరు శాతము అవసరమే, వీరత్వము అవసరమే, పరాక్రమము అవసరమే. వీరత్వము పరాక్రమం అనేటప్పటికి రెండు మన స్వయములను వర్తిస్తాయి, సంఘంలోను కూడా వర్తిస్తాయి. స్వయంలో ఎలాగ వర్తిస్తాయి? నా యొక్క బలహీనతలు, నా యొక్క సంస్కారములు, నా యొక్క అరిషడ్వర్గ గుణం, ఈ దేహము, దేహం యొక్క ధర్మములతో నేను ఏ లక్ష్యాన్ని అయితే ఎన్నుకున్నానో ఆ లక్ష్యం చేరడానికి, ఆ గమ్యం చేరడానికి ఆ లక్షణాల యొక్క లక్ష్యం యొక్క లక్షణాలని అలవర్చుకొని నా గమ్యానికి చేరడానికి నాలో ఉండినటువంటి బలహీనతలు అడ్డుపడిపోతుంటాయి. నా సంస్కారాలు విఘ్నాలు కలిగిస్తాయి. ఆ విఘ్నాలు కలిగించేటటువంటి సంస్కారములు కావచ్చు, ఆ బలహీనతలు కావచ్చు, వాటిని ఎదుర్కోవడానికి నేను వీరత్వంతో అక్కడ నేను చూపించుకుంటూ రావాలి, బల సంపన్నంగా మారాలి. ఉదాహరణకి నా కర్మేంద్రియముల దగ్గరికి వద్దాం, కర్మేంద్రియం దగ్గరికి వద్దాం. నా కళ్ళు నన్ను మోసం చేస్తుంటాయి, నా వాచ నన్ను మోసం చేసేస్తుంటుంది, నా వినికిడి నన్ను మోసం చేసేస్తుంది. ఒకరు నా గురించి అక్కడ వ్యతిరేకంగా చెప్తున్నారు, ఆ మాటలు నేను విన్నాను.
విని నా మనస్సు ఏ విధంగా అక్కడ చంచలమవుతుంది పరిశీలించుకుంటే అతని మీద నాకు వ్యతిరేక భావం వచ్చేస్తుంది. అక్కడ నేను ఈ ఇంద్రియముల మీద సంయమం పాటించడానికి అక్కడ నేను పరాక్రమం చూపించుకోవాలి. నా ఇంద్రియముల మీదనే చూపించి వాటిని వెంటనే త్యజించాలి. ఆ త్యజించడైన శక్తి నాకు కావాలి, ఆ బలశక్తి కావాలి నాకు. అంటే నా గురించి వ్యతిరేకంగా ఎవరు చెప్తున్నా, ఎవరు ఏ విధంగా అంటున్నా వాటిని తట్టుకునే శక్తి నాకు కావాలి, అక్కడ బలం కావాలి. లేదా ఒక విధమైనటువంటి కొన్ని ఉన్నాయి, వాటిని నేను వదులుకోవాలని ప్రయత్నం చేస్తున్నాను, అవి వదలకుండా నన్నే బంధిస్తున్నాయి. మాటి మాటికి వాటి వైపుకి వెళ్ళిపోతుంది నా మనస్సు, ఇంద్రియ సుఖాల వైపుకి. అటువంటి ఇంద్రియ సుఖాల వైపుకి వెళ్ళిపోతున్నటువంటి ఇంద్రియముల ద్వారా ఈ మనస్సు ఏదైతే వెళుతుందో అలాంటి మనస్సును మరల వెనక్కి మరల్చడానికి నాకు వీరత్వం కావాలి. అంటే మీ మీద మీకు వీరత్వం చూపించుకోండి, మీ మీద మీకు బలం సంపన్నం చూపించుకోండి, అప్పుడు మీ లక్ష్యము గమ్యము చేరువైపోతుంది. లేని పక్షంలో ఈ అరిషడ్వర్గ గుణములు ఏవైతే కనబడుతున్నావో వాటి వైపుకే మీరు ఇవి వింటూ ఉంటుంటారు, అవి ఆ పనులు చేస్తుంటుంటారు, వింటుంటుంటారు, ఆ పనులు చేస్తుంటాడు. రెండింటి రెండింటి మధ్యన మీకు ఘర్షణ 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 జరుగుతూనే ఉంటుంటుంది. ఆత్మ ప్రగతి జరగదు. ఆత్మ ప్రగతి జరగాలనేటట్లయితే మీరు మీ స్వయములో ఈ వికారి గుణాల పైన వీరత్వం చూపించి పరాక్రమంతో బలముతోటి మిమ్మల్ని మీరు నియంత్రించుకోవాలి. ఆ నియంత్రించుకోవడమే పరాక్రమము, బలము. ఇది స్వయం దగ్గరికి వస్తుంది. అదే సంఘం దగ్గరికి వెళితే ఇదే వ్యక్తిత్వంతో సంఘం దగ్గర వ్యవహరించేటటువంటి సంఘ ద్రోహులు, దుర్మార్గులు, లంపటులు, కపటులు, అధర్మ వ్యవస్థతో ఉండినటువంటి వాళ్ళని సంఘాన్ని భ్రష్టపరిచేటప్పుడు వాళ్ళందరినీ కూడా ఎదుర్కొని మళ్ళీ సంఘాన్ని సరైన మార్గంలో నడిపించడానికి అక్కడ మళ్ళీ సూరత్వము, అక్కడ మళ్ళీ పరాక్రమము కావాలి. వేదము బీరులుగా పిరికి పందలుగా తయారు చెయ్యదు. మన పూర్వీకులందరూ కూడా వేదాన్ని అభ్యసించి ప్రతి ఒక్కరు కూడా వీరత్వంతో, సూరత్వంతో, బల పరాక్రమంతో ఇటు సంఘాన్ని రక్షించుకున్నారు. అటు స్వయంలోను కూడా వేద విహిత కర్మలతోటి వారు ఉత్కృష్టమైనటువంటి మోక్ష ప్రాప్తికి చేరుకున్నారు. రెండు విధాలుగా తీర్చిదిద్దుతుంది. కాబట్టి వీరత్వము కావాలి, బలము కావాలి, ఈ రెండు కావాలి. అంతేకాకుండా సహనము కూడా కావాలి. అదే మంత్రం చెప్పింది, మన్యురసి మన్యుమై దేహి, ఏ పరమేశ్వర దుష్టులను సన్మార్గములో పెట్టేటప్పుడు నీవు క్రోధకారమై ఉన్నావు, అది నా నన్నును కూడా అట్లాగనే చేయము.
సహోంసి సహోన్మయ దేహి అన్నది. నువ్వు అనంతమైన సహనశీలవంతుడివి, నీ సహన శక్తి నాకు అనుగ్రహించి ప్రసాదించుదువుగాక. అంటే వ్యక్తి తీర్చిదిద్దబడాలి. ఎలాగ తీర్చిదిద్దబడాలి? సహన శక్తితోటి, వీరత్వంతో, పరాక్రమంతో, బలముతోటి, పరమేశ్వరుని యొక్క స్తుతి ప్రార్థనలతోటి పరమాత్మకు ప్రతిరూపముగా ఈ మానవ జన్మ ధరించినటువంటి ఈ ఆత్మ తయారు కావాలి. అది వేదం నేర్పిస్తుంది సార్. శాంతి మంత్రం చెప్తారా సార్?
శాంతి మంత్రంలో ద్యౌః శాంతి, ఓం అంతరిక్షగం శాంతి, ఓం పృథివీ శాంతి, ఓం ఆపః శాంతి, ఓం ఓషధయః శాంతి, ఓం వనస్పతయః శాంతి, ఓం విశ్వే దేవాః శాంతి, ఓం బ్రహ్మ శాంతి, ఓం సర్వగం శాంతి, ఓం శాంతిరేవ శాంతి, ఓం సామా శాంతిరేధి. ఓం శాంతి శాంతి శాంతి.